గీ తాప రెండు తెలుగు రాష్ట్రాలలో ఫుడ్ కార్పొరేషనోళ్ళ గోదాములు, ప్రైవేట్ మిల్లర్ల గోదాములు, స్టోరేజ్లు ఏవి సరిపోయేటట్టు లేవు కదా పండిన వరి పంటల్ని దాచిపెట్టేటందుకు. పంట కోతలాయే ఆలకు కొత్త గోదాములు కట్టలేరు, ఉన్న గోదాములేమో సరిపోతలేవు. ఎట్లనో ఏమో. అగ్గో ఏమైంది ఈమెకు? గోదాములు సరిపోవని నీకెట్లా తెలుసు, నువ్వెట్లా చెప్తున్నావు అంటారా? ఇగో గీ వార్త చూస్తే మీరు కూడా గదే కరెక్ట్ అని చెప్తారు. చూడురి.
ఆ చూస్తున్నారా ఎంత జోరు మీద నడుములోంచి నీళ్ళలా వరి నాట్లేస్తున్నారో వీళ్ళంతా. ఏదో తేడా కొడుతుందిలే ఎనుకున్న ఆ బ్యాక్గ్రౌండ్, వీళ్ళ మెడలున్న కండువాలు అవి చూస్తుంటే కరెక్టే తేడా ఉంది. ఎందుకంటే వీళ్ళు నాట్లేసేది పొలంలో కాదు, మరి గుంతల రోడ్ల మీద నిలబడ్డ నీళ్ళల్లా. అగో ఏపీ సత్యసాయి జిల్లా మడకశిరల మొన్న రాత్రి కొట్టిన వానకు రోడ్ల మీద పడ్డ గుంతల్లో గజం గజం నీళ్లు నిలబడి కుంటలు లెక్క తయారైనాయట. ఇగో టమాటా లోడుతో పోతున్న గీ బొలెరో బండి బోర్ల పడి టైర్లు ఊసిపోయినాయి పాపం. ఈ సంగతి అక్కడి ఎర్రజెండా పార్టీలోకి ఎరకగానే తలా ఇంత వరినారు పట్టుకొని వచ్చి ఆర్అండ్బి అధికారులు లీడర్లకు నిరసన తెలిపే ప్రోగ్రాం పెట్టుకున్నారు. వరసంట నిలబడి స్లోగన్లు ఇచ్చుకుంటూ నాట్లేసిరు ఇట్లా. సర్కార్లు మారుతూనే ఉన్నాయి కానీ ఎన్నేళ్ళైనా మా రోడ్లు మారతలేవు, మా తలరాతలు మారతలేవు అని వీళ్ళ వరి నాట్ల కాన్సెప్ట్ అనుకున్న అసలు ఫ్యాక్ట్ అన్నట్టు. కానీ ఈడ ఒక్కతాన్నే కాదు, వీళ్ళే కాదు, ఈడ ఆడ అని తేడా లేదన్నట్టు రెండు తెలుగు రాష్ట్రాలలో ఈ తాప పొలాల కంటే ఎక్కువ రోడ్ల మీదనే వరి నాట్లు పడుతున్నాయి. ప్రతిపక్ష పార్టీలు, వామపక్షాలు, ప్రజాపక్షాలు, కామన్ పబ్లిక్ అంతా రోడ్లు ఎంత దరిద్రంగా తయారవుతున్నాయో చూపెడుతందుకు వరి నాట్ల కాన్సెప్టే ఎంచుకుంటున్నారు. అసలు ఈ తాప సాగు విస్తీర్ణం చాలా తక్కువైందని అపోజిషన్ పార్టీలో లొల్లి పెడుతున్నారు. కానీ ఈ రోడ్ల మీద వేసిన నాట్ల విస్తీర్ణాలను కూడా లెక్కలకు తీసుకుంటే మాత్రం అల్కగా ఆల్ టైమ్ సాగు విస్తీర్ణం రికార్డులు నమోదైతే కావచ్చు రెండు తెలుగు రాష్ట్రాలకెళ్ళి.